మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చాలామంది సైలెంట్గా ప్రతిపక్షం నుంచి ఒక కూటమిలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో వీళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి ఎందుకు వెళ్ళిపోతున్నారంటే బాగా గమనించండి, వీళ్ళందరూ సొంత బిజినెస్ల వల్ల ఫస్ట్ అటు వెళ్ళిపోతున్నారు వీళ్ళు. అంతేగాని వీళ్ళకి జగన్ అన్యాయం చేశాడు, బాబు గారు లేదా పవన్ గారు ఏదో న్యాయం చేస్తాడని చెప్పి వీళ్ళు వెళ్ళట్లా. వీళ్ళ సొంత లాభాల కోసమే ఇక్కడున్న కేడర్ని నమ్మించి మోసం చేసి వెళ్ళిపోతున్నారు. సో ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమై ఉండాలి, ఒంగోలులో జగన్ గారి కుటుంబ సభ్యులు బాలినేని శ్రీనివాసులు. సో ఈరోజు బాలినేని శ్రీనివాసులు కూడా పవన్ గారిని కలవడం, త్వరలో మంచి రోజు చూసి జనసేన కండువా కప్పుకుంటా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. సో నీకు ఇన్ని రోజులు జగన్ గారి విధానం నచ్చల అంటే ఇప్పుడు కూటమి నేతలు కూడా ఈ వీడియో వల్ల ఫీల్ అవ్వద్దు, ఉన్న వాస్తవాన్ని చెప్తున్నా. ఇదే బాలినేని శ్రీనివాసులు జగన్ గారు మళ్ళీ సీఎం అయి ఉంటే ఒక జనసేన పార్టీలోకి వచ్చేవాడా? జగన్ గారు అధికారం కోల్పోయాడు కాబట్టి ఆయన ఇప్పుడు జనసేన పార్టీకి వస్తున్నాడు. ఎందుకు ఆల్రెడీ ఎలక్షన్ ముందు ఒంగోలు ఎంత పెద్ద హడావిడి సృష్టించాడో మనందరం చూసాం. వాళ్ళ కోడలు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక వాలంటీర్ కూడా ఆమెతో పాటు ఉంటూ, సో ఆ రోజున ఆ వాలంటీర్లను బహిష్కరించారు. వాలంటీర్లు ఎవరు కూడా ప్రచారంలో తిరగద్దని. ఈ వాలంటీర్ వాళ్ళ కోడల పక్కన ఉందని చెప్పి టీడీపీకి సంబంధించిన వాళ్ళు మొత్తానికి ఎవరన్నా కానీ వాళ్ళు వీడియోలు తీసి మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఇంట్లో జ్వరబడి వాళ్ళని ఇష్టానుసారంగా కొట్టి వాళ్ళ ఇండ్లు ధ్వంసం చేసి గందరగోళం సృష్టించాడు ఆ రోజు బాలినేని శ్రీనివాసులు. సో నేను నన్నన్నా భరిస్తా కానీ నా కుటుంబ సభ్యులంటే మటుకు నేను భరించనని చెప్పి ఆ రోజు బాలినేని శ్రీనివాసులు మాట్లాడడం జరిగింది. అలాగే రిమ్స్ హాస్పిటల్ కూడా వైసీపీ నేతలు ఇటు కూటమి నేతలు దామచర్ల జనార్దన్ గారు ఆయన వర్గం రావడం, ఇద్దరు పోటాపోటీగా హాస్పిటల్లో కుస్తీలాటాల వాళ్ళ వర్గం వీళ్ళ వర్గం కలబడి కొట్టుకోవడం, హాస్పిటల్ అద్దాలు ధ్వంసం అయిపోవడం. సో బాగా గమనించండి, బాలినేని శ్రీనివాసులు అంత తక్కువ అంచనా వేయద్దు ఎవరు కూడా, ఎవరు జనసేన పార్టీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ. ఆయనకి టీడీపీలో వెళ్ళే అంత దమ్ము ధైర్యం లేదు ఇప్పుడు, అందుకే జనసేన పార్టీలోకి వచ్చాడు. ఎందుకు టీడీపీలో కానీ వస్తే ఒంగోలులో దామచర్ల జనార్దన్ ఆటలు ఆయన ముందు ఆటలు సాగు బాలినేని. వయసులో బాలినేని గారు పెద్దోడైనా సరే దామచర్ల జనార్దన్ ముందు మటుకి ఈయన ఆటలు సాగు. సో దానికి అనుగుణంగా పెట్టుకొని మనసులో ఈరోజు జనసేనలోకి రావడం జరుగుతుంది ఆయన.
నేను చెప్తాను క్లియర్గా వినండి. ఎందుకంటే జగన్ గారు అధికారంలో కానీ ఉంటే బాలినేని శ్రీనివాసులు దామచర్ల సత్య వర్గాన్ని ముక్కలు ముక్కలు కొట్టించాడు, దాంట్లో డౌట్ లేదు. పోలీస్ స్టేషన్లో వాళ్ళ కేసులు పెట్టినా సరే నానా అవస్థలు పెట్టేవాళ్ళని, అల్లాడిపోయేది వాళ్ళు అయితే. ఒకవేళ మళ్ళీ జగన్ గారిని సీఎం అయ్యి ఉంటే ఒంగోలులో సత్య మనుషులైనా సరే, దామచర్ల జనార్దన్ వర్గం అయినా సరే నరకం చూసేవాళ్ళు. సో వాళ్ళ టైం బాగుంది ఈరోజు. బాబు గారు సీఎం కావడం, ఈయన పవన్ గారు డిప్యూటీ సీఎం కావడం, మొత్తానికి కూటమి ప్రభుత్వం ఏర్పడడం వల్ల టీడీపీ నేతల మట్టికి అక్కడ సేవ్ అయ్యారు. బాలినేని శ్రీనివాసులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి వ్యక్తిత్వం ఏంటంటే ఆయనకి పదవులు ముఖ్యం. వాళ్ళ బంధువులైనా సరే, ఇంకోరు ఎవరైనా సరే సీఎం హోదాలు ఉంటే ఆయన తట్టుకుంటాడు. కానీ ఆయనకు మంత్రి పదవి ముఖ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు మంత్రి పదవి ఇచ్చి 2.5 సంవత్సరాలు తీసేసినాక నాకు మంత్రి పదవి తీసేస్తారని చెప్పి ఆయన అలిగి నా ఇంటికి ఎవరు రావద్దని చెప్పి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. అయినా సరే ఆ రోజు ఏమైంది, ఈయన జగన్ తన సలహాలు ఇచ్చే వ్యక్తి నేరుగా వాళ్ళ ఇంటికి పోయి బుజ్జగించాడు సజ్జల రామకృష్ణ. అట్టట్టు ఓపిక పట్టున్నాడు. మళ్ళీ కొన్నిసార్లు ఏదో నేను ఏదో చెప్పాను నా మాట వినట్లేదు జగన్ అని చెప్పి అన్నాడు. అది ఒకటి ఫేక్. అది జగన్ ఆయన మా అందరి మాట వింటాడు, ఆయన ఒక్కరి మాటే కాదు. ఆ తర్వాత మొన్న ఎన్నికల ముందు మాగుంట శ్రీనివాసరెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వమని చెప్పి చాలా పట్టుబట్టాడు. కానీ జగన్ ఏం చేశాడు, టికెట్ ఇవ్వాల. ఎక్కడో ఉన్న చెవిరెడ్డిని తెచ్చి ఒంగోలులో పెట్టాడు. సో చెవిరెడ్డి ఆల్రెడీ ఓడిపోతాడని అందరూ తెలుసు. మాగుంట సుబ్బరామిరెడ్డి లోకల్ క్యాండిడేట్, మళ్ళీ పట్టున్న వ్యక్తి. కానీ వీళ్ళు ఏం చేశారంటే అధిష్టానానికి ఏ విధంగా వెళ్ళిపోయిందో ఆ రోజు మనకు తెలియదు రిపోర్టింగ్, కావాలని చెప్పి చెవిరెడ్డిని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టారు. సో ఇప్పుడు ఏంటంటే మాగుంట శ్రీనివాసులకి ఈయన ఆలోచించాడు, టికెట్ వచ్చేట్లేదని చెప్పి టక్కన టీడీపీలోకి వెళ్ళిపోయాడు. లోకల్ క్యాండిడేట్ కాబట్టి గెలిచాడు. చెవిరెడ్డి ఎక్కడి నుంచో వచ్చి మా ఒంగోలులో పెత్తనమైంది, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నా మీద పెత్తనమైంది, నాకంటే పెద్ద పోస్ట్ మళ్ళీ నువ్వు ఎంపీ, నీ బిల్డప్ ఏంది అని చెప్పి బాలినేని శ్రీనివాసులు తట్టుకోలేకపోతుండ్రు. ఫస్ట్ జరిగింది అది. కానీ బాలినేని శ్రీనివాసులు అనే వ్యక్తి చాలా మైండ్ గేమ్ ఆడతాడు. జనసేన నేతలు ఇప్పుడు పార్టీలో ఆహ్వానించారు కదా, అయినా సరే తప్పు లేదు, పార్టీలకు అందరూ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, రకరకాల పార్టీలు మారుతూ ఉంటారు కూడా. కానీ బాలినేని శ్రీనివాసుల మీద మట్టుకి ఒక నిఘా పెట్టుకుంటే చాలా మంచిది. రెండు విధాలుగా ఉంటుంది. జగన్ గారి దగ్గర బంధువు కాబట్టి టైం బాగాలేక 29లో జగన్ సీఎం అయితే మళ్ళీ అటు జంప్ అయ్యే అవకాశం ఉంటుంది, వెళ్తాడు కూడా.
ఎందుకంటే జగన్ గారు కుటుంబ సభ్యులతో చాలా అనుభవం బాగుంటాడు ఈయన. గతంలో విజయం కూడా వీళ్ళ ఇంటికి వచ్చిపోయింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని జనసేన నేతలు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి బాలినేని శ్రీనివాస్ తోటి. ఈరోజు జిల్లా అధ్యక్షుడు పదవి వాళ్ళకి పోయింది. ఎవరు? పార్టీ జిల్లా అధ్యక్షుడు ప్రకాశం జిల్లాది సాక్షాత్ జగన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. బూచేపల్లి శివప్రసాద్కి ఇవ్వడం జరిగింది. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులుగా చెవిరెడ్డి భాస్కర్కి వెళ్ళింది. ఇవి కూడా ఆయనకు తెలుసు, జిల్లా అధ్యక్షుడి పదవి కూడా ఆయనకు రాదని తెలిసే ఇది ప్రకటించక ముందే జంప్ అయిపోయాడు ఆయన. పార్టీ మారిపోవడం మొత్తం ఇక ఆయన రూట్ మీద మారిపోయింది. ఇంకా ఒంగోలు ఆయనకి ఎక్కడెక్కడ బిజినెస్లు ఉన్నాయి మొత్తం మళ్ళీ 5 సంవత్సరాలు డెవలప్ చేసుకోవాలి. సో ఎన్ని డెవలప్ కావాలంటే ముందు అధికారంలో ఎవరంటే వాళ్ళ దగ్గర మనం వెళ్ళిపోవాలి. వాళ్ళ మీద మనం ఇంతకుముందు ఎన్ని ఆరోపణలు చేసినా సరే ఆయన వర్గం ఏమన్నా పోనీ, కానీ మనం మట్టి పార్టీ మారిపోవాలి, మన మెడలో కండ పడిపోవాలి ఇంకా. సో బాలినేని శ్రీనివాసులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు దామచర్ల సత్య గారు, దామచర్ల జనార్దన్ గారు వాళ్ళిద్దరూ ఒక అన్నదమ్ములు. సత్య గారు కొండేపి నియోజకవర్గం చూసుకుంటే జనార్దన్ గారు ఒంగోలు మొత్తం చూసుకున్నారు. కానీ దామచర్ల జనార్దను కొంచెం తెలివి కలడు కాబట్టి, మనిషి మెతకైనా సరే కొంచెం తెలివి కలడు. కూటమి నేతలు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉన్నారు. అలర్ట్గా లేకపోతే మటుకి ఎప్పుడైనా సరే బాలినేని శ్రీనివాసులు దామచర్ల జనార్దన్ని ఆ ఒంగోలు నడి సెంటర్లోనే కొట్టేయడం జరిగేది. సో ఆయన కూడా ఒక పెద్ద క్యాస్ట్ కాబట్టి ఆయనకు ఎప్పుడు అనుకూలంగా వర్గం ఉండబట్టి సరిపోయింది. లేకపోతే బాలినేని ముందు ఎవడు సరిపోరు. ఎందుకంటే అంత డేంజరస్ అనమాట బాలినేని. ఒంగోలు ఉంటే ఆయన ఫోటో ఉండాలా, ఆయనదే పెత్తనం ఉండాలా, ఇంకెవడు పెత్తనం చేస్తే మటుకు బాలినేని చూస్తా తట్టుకోలేడు అనమాట. నాకు తెలిసి ఈ 5 సంవత్సరాలు కూడా జనసేనలో ఉన్నా కానీ జనసేన పార్టీలో ఏమేమి జరుగుతుంది అన్ని లొసుకులు తెలుసుకొని తీసుకెళ్ళి సైలెంట్గా విజయమ్మ సోలో పెడతాడు. విజయమ్మ చోలో పెట్టంగానే విజయమ్మ తీసుకెళ్ళి జగన్ సోలో వదిలిద్ది. హైదరాబాద్లో షర్మిల దగ్గర కూడా కొన్ని పోతాయి. సో కూటమి నేతలు మట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. బాలినేని శ్రీనివాసులతో చాలా అంటే చాలా డేంజర్. పార్టీలకు ఆహ్వానించారు ఓకే మంచిదే కానట్లా. సో బాబు పవన్ గారు కూడా ఒక్కరే సలహా ఉండదు కానీ వాళ్ళందరూ మాట్లాడుకుని ముందే ఆహ్వానించారు. కానీ బాలినేని శ్రీనివాసుల మీద మట్టుకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటి చుట్టూరు ఏ విధంగా కెమెరాలు ఉంటాయో ఆయన చుట్టూరు ఆ విధంగా మనం నిఘా పెట్టి ఉండాలి. అంత డేంజరస్ కండి బాలినేని. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి నేతలు జాగ్రత్తగా ఉండండి. Thank you.